ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ మరియు తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు, అందరికీ సుపరిచితులు శ్రీ గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఇలాగే నవ్వుతూ నిండు నూరేళ్లు పుట్టినరోజులు జరుపుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ C M D news team, Kavali, Nellore జిల్లా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం మధ్యాహ్నం ఉభయకర్త తిరువిధి ప్రసాద్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. అనంతరం ప్రసాద్ మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని, అలాగే జీవితాంతం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరి కచేరీ మిట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని వారు తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. కావలి కచ్చేరిమెట్టలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానమునందు ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో జరిగేటటువంటి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ తేదీ నుండి రేపటి పుష్పయాగంతో వరకు కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా గొప్పగా జరిగేటటువంటి వారి హనుమంత సేవ, అదేవిధంగా గరుడ సేవ మాది ఉభయము. అదేవిధంగా నిన్నటి రోజున స్వామివారి యొక్క మొన్నటి రోజున కళ్యాణం రంగరంగ వైభవంగా ముక్కోటి దేవదేవుళ్ళు మరి వచ్చి కనులారా చూసే విధంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. అదేవిధంగా కళ్యాణం అయిన తర్వాత ఆ స్వామివారి యొక్క వివాహ భోజనము అన్న ప్రసాదంగా తీసుకుని ఈ రోజున అన్న ప్రసాదం కూడా గత ఎనిమిది సంవత్సరాల నుండి నేను ఉభయదాతగా ఈ అన్నప్రసాదాన్ని కూడా చేస్తా ఉన్నాను. నా జీవిత కాలం ఈ అన్న అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేస్తానని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం ఎనిమిదవ సంవత్సరము. అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఒక్కరూ కూడా మరి మహిళలు కానీ లేకపోతే భక్తులందరూ కూడా ప్రతిరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా విరివిగా పాల్గొని ఆ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేసి చేస్తూ వచ్చారు. అదేవిధంగా మహిళమ్మ తల్లులైతే వాళ్ళందరూ కూడా దీపాలు పట్టుకుని స్వామివారి ముందు స్వామివారికి ఆ దీపాలతోటి మరి వారికి అలంకరణ పూజగా చేస్తూ వారందరూ కూడా బ్రహ్మోత్సవాలు పాల్గొన్న ఉదయం సాయంత్రం ఏదైతే ఏడు గంటలకు ఉత్సవం నుండి పది గంటల వరకు ఆ యొక్క స్వామి ఊరేగింపులో ఆ దర్శన దర్శన భాగ్యం అందరికీ కల్పించే దాంట్లో వాళ్ళందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా ఆ ఇంకా రంగరంగ వైభవంగా ప్రతి నెల కూడా తిరుమలలో జరిగే విధంగా ఒక ఉత్సవం అని ఒక శనివారం పూట చేయాలనే ఒక సంకల్పం నాకు ఉంది. అందరి యొక్క దాతల సహకారంతో ఒక వారము గుంజల సేవని, ఒక వారము దీపాలంకరణ, ఇట్లా అనేక కార్యక్రమాలతో వస్తూ ఉంటే ఈ యొక్క దేవస్థానానికి మరి భక్తులందరూ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి తిరుమలలో జరిగే విధంగా మరి రథసప్తమి కానీ ఆ కార్యక్రమాలు కూడా బాగా బ్రహ్మాండంగా అందరి యొక్క సహాయ సహకారాలతో చేయాలని చెప్పి ఒక సంకల్పం ఉంది. తప్పనిసరిగా మరి భక్త మహాశయుల యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఇక్కడ ఉన్నటువంటి కావ మన కాచిరిమిట్టే కాదు, కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతోటి ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలతోటి అందరం కూడా అందరి కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని చెప్పి వారు కోరుకుంటూ ఈ ఉత్సవాల్లో పాల్గొని ఈ యొక్క అన్నప్రసాదంలో పాల్గొని స్వీకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.